కళలు ఉండాలి, సైన్స్ ఉండాలి, సాహిత్యం ఉండాలి, తహతహ ఉండాలి, దాహం ఉండాలి, దాహం పెంచే తీరు ఉండాలి, దాహం తీర్చే తీరు కూడా ఉండాలి. ఇవన్నీ విజయనగరంలో రాజావారి దూరం చూపు కానివ్వండి, వాళ్లకు ఉండే వసతి కారణంగా ఒక కాలంలో ఇది గొప్పగా సృష్టించగలిగారు. ఆ సృష్టించగలిగారు కాబట్టి అవునా. అయితే ఇప్పుడు మనం రచయితల గురించే మాట్లాడుతున్నాం, ఒకరిద్దరు కళాకారుల గురించి మాట్లాడుతున్నాం, కానీ ఈ ప్రాంతంలో పనిచేసిన గొప్ప టీచర్లు, సైన్స్ టీచర్ల గురించి కానీ మ్యాథ్స్ టీచర్ల గురించి కానీ మనం మాట్లాడటం చాలా తక్కువ. ఆ విషయాలని కూడా మనం రాసుకోవాలి. అదంతా రాసుకున్నప్పుడే విజయనగరం చరిత్ర అనేది సంపూర్ణ అవుతుంది. విజయనగరంలో ఉన్న ఇంటలెక్చువల్ క్లైమేట్, పూర్తి వాతావరణం చిత్రీకరణ ఇంకా జరగలేదు. అదొక అవసరం ఉంది, చారిత్రక అవసరం. తర్వాత ఆ అటువంటి వాతావరణం నుంచి ఉబికి వచ్చిన ఒక గొప్ప పుస్తకం ఈ మధ్య ద్వారం దుర్గాప్రసాదరావు గారి వ్యాసాలు. అది ఏ రకంగా చూసుకున్నా, ఎటువంటి సమాజంలో చూసుకున్నా అది చాలా గొప్ప స్థాయిలో ఉంచదగిన రచన. దానిలో ఉన్న అవగాహన అటువంటిది. ఆ పుస్తకం చదువుతూ ఉంటూ ఉంటే మనకు అసలు విజయనగరంలో ఏం జరిగింది, అసలు సమాజంలో ఎలా జరిగితే ఒక గొప్ప మిగతా సమాజాల మిగతా ఇప్పుడు విజయనగరం మిగతా తెలుగు ప్రాంతాలను ఇంత ప్రభావితం చేయగలిగిందంటే దేనివల్ల జరిగింది, అది ఆ శక్తి ఎట్లా వచ్చింది, ఆ చిత్రీకరణ కూడా చాలా బాగుంది. కాబట్టి అటువంటి నైషిత్యం, అటువంటి సఫిస్టికేషన్ సాధారణ జీవితాన్ని కాదనకుండానే, జానపదుల జీవితాన్ని కాదనకుండానే మనం గొప్ప ఇంటలెక్చువల్ వ్యవహారం కూడా చేసుకోవచ్చు. అటువంటి సమాజం రావడానికి దోహదం చేసే పరిస్థితి కోసం మనం అందరం అడగాలి, పోరాటం చేయాలి, కొట్లాడాలి.